హాయ్ ఫ్రెండ్స్, చూడండి నిన్నటి నుండి చూసుకుంటున్నాను కానీ మిషన్ ప్రాబ్లం వచ్చింది. నేను ఊరికే ఇది సెట్ చేస్తున్నా, ఇది సెట్ చేస్తున్నా, లోపల బాబిన్ తీసి బాబిన్ ఇగో కుట్టు ఇలా
కుట్టి చూసి ఏం పూస పూసలా చెక్ చెయ్యి ఏదోటి, ఏదైతే ఏది వల్ల మనకు మిషన్ ప్రాబ్లం.
పూస పూసకలా వచ్చింది. ఇది ఇది లూజ్ వచ్చిందా అని చూసుకుంటే మీడియంలోనే అనిపించింది. ఇది కింద చూసి బయటకు, ఇది బయటకు వస్తే
తీసి పెట్టు, అట్లా ముడి లూజ్ వస్తుంది.
ఈ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఇది కరెక్ట్గానే ఉంది ఇట్లా. అది ఇది ఎందుకోసం వస్తుందా అని నిన్న అప్పటి నుండి ట్రై చేస్తూ ఉన్నా. ఇట్లా ఇది గుంజి చూసిన, ఇది నార్మల్గా ఉంది.
చూద్దాం, చెక్ చేసి. అది లూజ్ వచ్చినా మనకు కుట్టు
ఇది బాగా లూజ్ ఉన్న కుట్టు ముడి వస్తుంది.
ఇక్కడ లూజ్ ఉన్నా వస్తుంది కదా, మరి ఒకసారి చెక్ చెయ్యు,
ఇక్కడున్నా వస్తుంది, అక్కడున్నా వస్తుంది.
ఒకసారి చెక్ చెయ్యి.
ఇగో ఇది కూడా మీడియంగా రావాలి. ఇది కొంచెం మీడియంగా వచ్చింది, నిన్న లూజ్ వచ్చింది కొంచెం.
జర టైట్ వస్తుందా?
ఏ గాయంత లూజ్కి ఎందుకు వస్తుందా అనుకున్నా, కాకపోతే మళ్ళీ అంతగా చూసినా ఎంత చేసినా అయితలేదని ఇగో ఇదొకటి ఇట్లా అని ఇట్లా చూసిన.
ట్రై ట్రై చేస్తున్నాను.
ఇగో చూడండి ట్రై చేస్తున్నా. ఇగో ఇట్లా చూసి ఇంట్లో దారం ఉన్నది చూడు,
అమ్మో, అలా దారం ఉండడం వల్ల
ఇంత కొంచెం దారం ఉండడం వల్ల ఇంట్లో కుట్టు అన్నది ఇగో ఇలా వచ్చింది.
మనకు మిషన్ ప్రాబ్లం వస్తుంది.
ఇగో ఈ దారం ఇంట్లోకి వెళ్ళి ఇగో చూడండి, క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టి చూసిన.
అది క్లీన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీరే చిన్న రిపేర్లు ఉంటే చేసుకోవచ్చు.
ఇలా కొంచెం డస్ట్ లాగా ఉన్నా కానీ కుట్టు బారాలు.
దేనివల్ల
ఇది
ఇప్పుడు మంచిగా వస్తుందా? చెక్ చేయు, దారం తీసేసినావు కదా.
చూస్తావు, దారం అయితే తీసిన, మరి తీసిన తర్వాత నేను కుట్టి చూడలే మళ్ళీ.
చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ మిషను కింద బాబిన్ ఉందా పైన ఉందా,
ఇది సూదిలో దారం పెట్టేది ఉండేదమ్మి,
నాకు నైట్ ఇది లూజ్ అయ్యి కుట్టు వెనకాల దారం పడిపోయింది.
సూదిలో
సూల దారం పెట్టడం వస్తలే కదా, పెట్టేదాన్ని చూపిద్దాం. ఒక్క నిమిషం ఆగు, ఉండు.
అండి. ఇది ఇక సూదిల దారం కళ్ళు కనిపించకపోతే ఏది లేకుంటే తొందరగా ఈజీగా పెట్టుకోనికి ఇలా యూజ్ అవుతుంది. ఇది చూడండి, ఇది ఇగో కుడి సైడు, కుడి నుండి దీన్ని ఇగో ఇలా పెట్టినా చూడండి, ఈజీగా పడుతుంది అది.
కుడి సైడ్ టార్చ్,
ఎందుకంటే సన్నగా తీగ ఉంటుంది, సన్న తీగుండి ఇగో ఇంట్లో ఇది వెడల్పుగా అవుతుంది.
దాన్ని చేతి మీద పెట్టి చూపి మళ్ళా.
అందులో ఈ దారం ఈజీగా పట్టేస్తుంది. పట్టిన తర్వాత ఇంట్లో గుంజచ్చు అంతే.
ఇది చేతి పెట్టి చూపియ్యు. అది ఇది తీగను
ఏది ఇగో ఇగో
కాదు, ఇగో ఇలా హోల్ను దగ్గర
ఇది ఇగో
ఇలా పెట్టమంటున్నారు.
అలాగా. అది ఉండడం వల్ల మనకు అందులోకెళ్ళి దారం పెట్టి
అలా ఇది వెడల్పు ఎక్కువ ఉంటుంది కదా, ఇది తొందరగా పట్టేస్తుంది సూదిల దారం. పట్టిన తర్వాత ఆయన ఇట్లా లాగాల, లాగేస్తే బయటకు వచ్చేస్తుంది. కళ్ళు కనపడకుండా తొందరగా ఈజీగా పని కావాలన్నా కానీ ఇది ఒకటేసరికి వచ్చేస్తుంది అన్నట్టు, టైం వేస్ట్ కాదు మళ్ళీ.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, మీకు రెండు టిప్స్ అయిపోయినాయి.
ఇక కింద
ఇప్పుడు మిషన్ని ప్రాబ్లం వస్తే ఎలా చేసుకోవాలి, ఏ ప్రాబ్లం అనేది ఎలా కనుక్కోవాలి, ప్లస్ సూదుల దారం ఈజీగా ఎలా
చూడండి, ఇప్పుడు దారం కరెక్ట్గా వస్తుందా ఒకసారి చూద్దాం. మరి చూడలేను నేను కూడా.
దారం అయితే అంత ఇరికింది మరి అందులో.
నిన్నటి నుంచి సతాయిస్తుందా మిషన్ ఇంకా?
నిన్న అంతేగా నేను వదిలేసిన ఇక చూసుకుందాం తర్వాత అని.
చూడు వెనక సైడ్ చూడు, అది ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం అయినాక వస్తుంది.
ఇది ఇరికింది, మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది. కొంచెం గుట్టు తెలుస్తుంది,
సౌండ్ కూడా తెలుస్తుందా దానికి?
సౌండ్ కూడా తెలుస్తుంది.
సౌండ్ కూడా తెలుస్తుంది ఇది.
మిషన్ ప్రాబ్లం అయితే సతాయిస్తాయి. ఇక మనము మీ దారము పాత దారం తీసేటప్పుడు ఇక్కడ దారం ఇరుక్కుంది అన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు మంచిగా వస్తుంది.
కరెక్ట్గా వస్తుంది. ఇగో చూడండి, ఈ కుట్టుకు ఈ కుట్టుకు తేడా ఇలా వచ్చింది నిన్న. ఈ కుట్టు ఇప్పుడు చూడండి ఇలా వస్తుంది.
అంతే.
మీ చేయి కనబడదు.
Okay friends.